Welcome to govt employee news. Telugu Desam party మరిన్ని వర్గాల ప్రజలకు మరింత లబ్ధి చేకూర్చేందుకు సిద్ధమవుతుంది. ఈ దిశగా మరికొన్ని హామీలను తమ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. రాష్ట్రంలో చిరుద్యోగులకు భారీ వరం ప్రకటించనున్నారు. నాలుగో తరగతి ఉద్యోగులందరికీ పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచాలని, ఆడపడుచులకు ఇచ్చిన పసుపు కుంకుమ పథకాన్ని కొనసాగించాలని మేనిఫెస్టోలో పెట్టనున్నారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని వచ్చే 5 ఏళ్లు ఏటా రైతులకు అమలు చేస్తాం. ముఖ్యంగా రైతులకు పగటిపూట 12 గంటల ఉచిత విద్యుత్ అందిస్తాం. చంద్రన్న బీమాను 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతాం. రాష్ట్ర వ్యాప్తంగా 1000 అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేస్తాం. చంద్రన్న పెళ్లి కానుక కింద అన్ని వర్గాలకు 50,000 నుంచి 1,00,000 ఇస్తాం. కాపులకు ఈడబ్ల్యూఎస్ కోటా కింద 5% రిజర్వేషన్లు ఇచ్చాం. వచ్చే 5 ఏళ్లలో వారికి 6,000 కోట్లు కేటాయిస్తాం. ఎస్సీ ఎస్టీ కమిషన్ను విభజిస్తాం. మాదిగలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం అని మేనిఫెస్టోలో హామీలు ఇవ్వనున్నారు. 2014లో ఇచ్చిన హామీ మేరకు చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును 58 నుంచి 60 ఏళ్లకు పెంచిన సంగతి తెలిసిందే. ఇప్పుడు నాలుగో తరగతి ఉద్యోగుల పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచుతామని మేనిఫెస్టోలో పెట్టనున్నారు. ఈ తరగతి ఉద్యోగులు రాష్ట్రంలో 80,000 మంది వరకు ఉన్నారు. అటెండర్లు, స్వీపర్లు, వాచ్మెన్లు తదితర చిరుద్యోగులు ఇందులోకి వస్తారు.